అసలు అష్ట కష్టాలంటే ఏమనుకుంటున్నారు? భర్త తిట్టడమా? అత్తమామలతో గొడవ పడడమా? స్నేహితులతో గొడవ పడడమా? మీ మనసుతో మీరు గొడవ పడడమా? లేకపోతే జరగని దానిని జరిగిపోయినట్లు ఊహించుకొని బాధపడిపోయి గొడవ పడడమా? ఫ్యూచర్ని ఆలోచించి గొడవ పడడమా? పాస్ట్ని తలుచుకొని గొడవ పడడమా? అష్ట కష్టాలంటే ఆ 8 కష్టాలు ఏంటో చూద్దామా? మొదటిది అప్పులు పాలవ్వడం, 2 అడుక్కోవడం, 3 దొంగతనం చేయడం, 4 వ్యభిచారం చేయడం, 5 ముసలితనం, 6 లేమి, 7 అనారోగ్యం, 8 అందరూ విడిచిపడేసిన ఎంగలి భోజనాన్ని భోజనం చేయడం. ఈ కష్టాలని ఆ మాట చెప్పి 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 మీ దగ్గరి వరకు తీసుకొని రాకండి. ఎప్పుడైనా కష్టాలు పడుతున్నామంటే ఏదో జన్మలో చేసిన పాపం వల్ల, కర్మ వల్ల ఇప్పుడు పడుతున్నాము, దీన్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అని మాట్లాడే ముందు ఆలోచించి మాటను బయట విసరండి.